Hi friends, welcome to Prasad farms. మన ప్రసాద్ ఫామ్స్ ఛానల్ అయితే యూట్యూబ్లో ఉండి డిలీట్ అవ్వడం అయితే జరిగిందండి. 13,000 14,000 మంది సబ్స్క్రైబర్లు చిల్లర ఉన్నారు. అది సడన్గా డిలీట్ అవ్వడం జరిగింది. ఎందుకు డిలీట్ అయిందో మనకు కూడా తెలియదు యూట్యూబ్లోంచి. అయితే ఇది కొత్త ఛానల్ అండి. ఎవరైనా మన పాత సబ్స్క్రైబర్లు ఉంటే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ నన్ను లవ్ చేసే వాళ్ళే సపోర్ట్ చేయండి. నన్ను హేట్ చేసే వాళ్ళు అయితే అసలు నన్ను సబ్స్క్రైబ్ చేయొద్దు, నా వీడియోలు కూడా చూడొద్దు. ఓన్లీ నా వీడియోలు నచ్చి కొద్దో గొప్ప మీకు ఉపయోగపడి అనిపిస్తేనే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అది కొత్త వాళ్ళు అయినా కూడా ఎవరైనా నా దగ్గర కంటెంట్ నచ్చితేనే చేసుకోండి. ఒకటి రెండు వీడియోలు చూడండి, నచ్చకపోతే డిలీట్ చేసేయండి, అంటే అన్సబ్స్క్రైబ్ చేసేయండి, అంతే. సరే, మరి ఈ వీడియోలో కనపడుతున్నాయి కదా కోడి పిల్లలు, స్టార్టింగ్ చూపించిన బ్రీడరు, ఇందులో ఉన్న పిల్లలు సేల్కి అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే ప్లీజ్ మన ఛానల్కి నెంబర్ ఉంటుంది, మనది ఛానల్ నెంబరు, ఆ నెంబర్కి కాల్ చేయండి. పూర్తి వివరాలు తెలుసుకొని తీసుకోండి. అన్నీ రిచ్ వాటాలు అండి. భీమవరం రిచ్ వాటాలు, మెట్ట వాటాలు ఉంటాయి. చాలా బాగుంటాయి కోడి పిల్లలు, డబల్ బాడీ, డబల్ బాడీ. అయితే మన అడ్రస్ వచ్చి ఏలూరు అండి. ఏలూరు శాంతినగర్ పినంగల్ దెబ్బ. అలాగే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది. లేదు మీరు వచ్చి తీసుకుంటానని డిస్కౌంట్ ఇచ్చి ఇవ్వడం జరుగుతుంది.